మట్టిలో కూరుకుపోయిన రత్నాలను ప్రోత్సహించినట్లయితే ఒక వజ్రాల లాంటి ఆణిముత్యాలు సమాజంలో ఉద్భవిస్తాయి. జాతీయ స్థాయి క్రీడాకారిణిగా ఎదిగినటువంటి ఓ పాఠశాల విద్యార్థిని తన గురువుల ప్రోత్సాహం, తల్లిదండ్రుల ప్రోత్సాహం, అదేవిధంగా చాలా మంది ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో జాతీయ స్థాయి సాఫ్ట్ బాల్ పోటీలో పాల్గొని గోల్డ్ మెడల్ సాధించింది తను. గుల్షన్ యొక్క తల్లిదండ్రులు రాజస్థాన్కు చెందినటువంటి వాళ్ళు. అనేక సంవత్సరాల నుండి వరంగల్ జిల్లా వరంగల్ మహానగరంలోని మూడవ డివిజన్లో ఆరేపల్లిలో ఒక చిన్న స్వీట్ హౌస్ నడిపిస్తున్నారు. అలాంటి మున్న కుటుంబం నుండి ముగ్గురు ఆడపిల్లలైనా కూడా వాళ్లకు చదువుకు ప్రాధాన్యతనిస్తూ అదే విధంగా పిల్లల్లో కూడా పాల్గొనేటువంటి విధంగా స్పోర్ట్స్ లో కూడా తన వంతు సహకారాన్ని అందించడం చాలా గొప్ప విషయంగా చెప్పొచ్చు మనం. గుల్షన్ యొక్క తల్లిదండ్రులు మున్నా, పర్వీనా, అదే విధంగా తన సోదరి కూడా త్వరలో జాతీయ స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులను జాతీయ స్థాయిలో నిలబెట్టేందుకు కృషి చేస్తున్నారు ఇక్కడ పనిచేసేటువంటి పీఈటీ సార్. సాధారణంగా నగరంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య రోజు రోజుకు తగ్గుతున్నటువంటి క్రమం లోపల అటు విద్యను అందించడంతో పాటు క్రీడలలో కూడా తీర్చిదిద్దడం, వాళ్ళ వెన్నంటి ఉండడం మనం చెప్పుకోవచ్చు. వాళ్ళ గురువు కూడా పూజారి అశోక్ బాబు ఉన్నారు. ఆరేపల్లి ప్రభుత్వ పాఠశాలలో వ్యాయామ టీచర్ గా పనిచేస్తున్నారు. చెప్పు గుల్షన్, నీకు ఈ ప్రైజ్ రావడానికి కారణం ఏంటి?
సార్ సార్ అక్కడ వరకు మీట్ మొన్న ఇన్ఫాంట్ జీసస్ స్కూల్ ఆడినా.
గుల్షన్, నువ్వు ఏం చదువుకున్నావు? ఎప్పటి నుండి ఈ ఆటలలోకి వచ్చావు?
నేను ఎయిత్ క్లాస్ నుంచి ఆడుకుంటున్నా. టూ మంత్స్ అవుతుంది sir, six Eight months అట్లా అవుతుంది.
Six months, eight months.
చదువులో ఎట్లున్నావు, ఆటల్లో ఎట్లున్నావు,
చదువులో కూడా బాగానున్న, ఆటలలో కూడా ఉన్నా.
ఏమనిపిస్తుంది? ఎక్కడి దాకా పోయావు కదా, ఎక్కడి దాకా పోయావు నువ్వు అసలు?
జమ్మూ కాశ్మీర్ దాకా.
జమ్యానా రాష్ట్రం నుండి జమ్మూ కాశ్మీర్ కు జాతీయ స్థాయి క్రీడలకు పోయినటువంటి వ్యక్తి, తెలంగాణ రాష్ట్రం తరపున ఆడావు సాఫ్ట్ బాల్ ను.
ఫస్ట్ నేను సెరల్ స్కూల్లో చదివిన, దాని తర్వాత గవర్నమెంట్ స్కూల్లో వచ్చిన. Two first P T sir volleyball ఆడిపిస్తూ ఆడినమ్మా. దాని తర్వాత అశోక్ సార్ వచ్చారు. అశోక్ సార్ ఫస్ట్ చెప్పారు, మీరు ఈ గేమ్ ఆడిననుకో మిమ్మల్ని ఇంటర్నేషనల్ అక్కడికి ఇక్కడికి తీసుకువెళ్తాను. ఓకే సార్ అని సార్ మమ్మల్ని గేమ్ నేర్పించారు. ఫస్ట్ అంతమంది చాలా ఇంట్రెస్ట్ పెట్టలేదు సాఫ్ట్ బాల్ మీద, అందరు వాలీబాల్ మీదనే పెట్టిర్రు. అందరం ఇంకా చెప్పేసినాం, వాలీబాల్ ఎట్లా ఆడతారో అట్లానే సాఫ్ట్ బాల్ కూడా ఆడాలని చెప్పాం.
ఓకే, ఇప్పుడు మనకు గుల్షన్ వాళ్ళ అక్కయ్య ఉంది, చెప్పు నాన్న. గుడియా గుడియా చెప్పు, ఏంటి చెల్లె జాతీయ స్థాయికి వెళ్ళింది, నువ్వు కూడా జాతీయ స్థాయికి వెళ్ళేటువంటి పరిస్థితులు అని చెప్తున్నారు, చెప్పు ఏ ఏం చదువుతున్నావు ఇప్పుడు నువ్వు?
నేను ఇప్పుడు నైన్త్ క్లాస్ చదువుతున్నా. నాకు చాలా సంతోషంగా ఉన్నది. మా చెల్లె నేషనల్ వెళ్ళింది, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. సార్ అన్నాడు కనీసం మన తెలంగాణ టీం గెలుస్తుంది చూడాలి, ఎందుకంటే మన తెలంగాణ టీంలా బాగా ఆడేటోళ్ళు ఉన్నారు, బాగా కష్టపడి ఆడేటోళ్ళు ఉన్నారు. కన్ఫర్మ్ సార్ అన్నారు కన్ఫర్మ్ వీళ్ళు గెలుస్తారు చూడాలి అన్నారు. సార్ చెప్పిన మాట నిలవేరింది, వచ్చిండు. మన తెలంగాణ టీం ఫస్ట్ వచ్చింది, దాంట్లో మా చెల్లె కూడా ఉంది. ఇప్పుడు నేను కూడా మహారాష్ట్రకి వెళ్తున్నా జనవరి త్రీకి. నా కూడా ఉన్నది, నేను కూడా ఫస్ట్ రావాలి, మన తెలంగాణ పేరు ఫస్ట్ రావాలని ఉన్నది. మన ఆరపల్లి పేరు, మా అశోక్ సార్ పేరు కూడా పెద్దగా కావాలని ఉంది, సంతోషంగా ఉంది.
కూడా వెళ్ళొచ్చాను, మూడు స్పోర్ట్స్కి వెళ్ళాను, నిర్మల్కి, జగిత్యాలకి.
నీ పేరు చెప్పు.
నా పేరు వైష్ణవి, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. సార్ కృషి చేయబట్టి మేము ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాం. ఇంకా ఎక్కడికన్నా ఇంకా వేరే వేరే స్పోర్ట్స్కి మేము వెళ్ళాలని కోరుకుంటాం. హైదరాబాద్కి మొన్న మొన్ననే వెళ్ళి క్యాంప్ చేసి వచ్చాం సార్. థర్డ్ ప్లేస్ లెక్క వచ్చింది ప్లేస్. మేము కూడా ఇంటర్నేషనల్ ప్లేయర్గా వెళ్ళాలని కోరుకుంటున్నాం సార్.
పేరు శ్రీవాణి, నేను రెడ్డిపాలెంలోను మెదక్లో ఆడిన.
కూడా రాష్ట్ర స్థాయికి అట్లా పోవాలని.
రాష్ట్ర స్థాయికి అట్లా పోవాలన్నది. సాఫ్ట్ బాల్ కూడా ఆడాలనుకుంటున్నా.
పేరు మంచిగా వచ్చింది, మా జిల్లా వరంగల్ జిల్లా పేరు, ఊరు పేరు మంచిగా తీసింది అని మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపించింది సార్.
अच्छा लगा है।
ఓకే, మనము గురువు ఉన్నారు అశోక్ పూజారి అశోక్ బాబు గారు. చెప్పండి సార్, అంటే నిజంగా కూడా ఆరేపల్లి వ్యాయామానికి దూరం, క్రీడలకు దూరం, ఒక విద్యకు పేరుంది, పక్కనున్న పైడిపల్లి క్రీడలో జాతీయ స్థాయిలో ఉంది. ఇక్కడ మొట్టమొదటిసారిగా క్రీడల్ని ప్రోత్సహిస్తున్నారు అనిపిస్తుంది.
ఎలా ఉంది ఇక్కడ విద్యార్థుల పరిస్థితి?
ఇక్కడ విద్యార్థులు షార్ప్ ఉన్నారు సార్, చాలా యాక్టివ్ పిల్లలు. ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి వీళ్ళకు ఈ గేమ్ను కనుక మనం ప్రోత్సహిస్తే ఈజీగా విత్ ఇన్ త్రీ ఇయర్స్ లో వీళ్ళని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళవచ్చు. నేను ముందు వీళ్ళకి వచ్చినప్పుడు చెప్పాను, నేను నేషనల్ వరకు విత్ ఇన్ వన్ ఇయర్ లో ఆడిస్తాను, ఒక త్రీ ఇయర్స్. అప్పుడు మేము చెప్పాను, అది కనుక మన ఆధార్ కార్డు రాంగ్ ఉండే సార్, అప్పుడు కనుక ఆధార్ కార్డు రాంగ్ ఉంటే ఇంటర్నేషనల్ సెలక్షన్స్కి వెళ్ళేది ఉండే, అప్పుడు మిస్ అయింది. నెక్స్ట్ జూనియర్ లెవెల్ వరకు వీళ్ళు తప్పనిసరి అక్క చెల్లెలు ఇద్దరు కూడా ఇంటర్నేషనల్ స్థాయిలో ఆ ఆ విధంగా తర్ఫీదు ఇచ్చి వీళ్ళకు క్రమం తప్పకుండా గేమ్ యొక్క శిక్షణ ఇస్తూ వీళ్ళని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తానని నాకు ఒక నమ్మకం ఉంది. వీళ్ళు మెరాకిల్ లాంటి పిల్లలు, పాదరసం లాంటి పిల్లలు.
ఓకే, అంటే ప్రభుత్వ పాఠశాలలో సరైనటువంటి వసతులు ఉండవు, లేకపోతే ప్రోత్సహించేటువంటి వాళ్ళు ఉండరు అనేటువంటి ఒక అపోహలు ఉన్నాయి అపోహలు ఉన్నాయి. అలాంటి దానిలో ఇప్పుడున్నటువంటి అంటే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య కూడా ఉంది మీరు పనిచేస్తున్నటువంటి పాఠశాలలో. ఇలాంటి పరిస్థితులలో, ప్రతికూల పరిస్థితులలో మీరు ఆ వీళ్ళని ఇంత స్థాయికి తీసుకెళ్తున్నారు, ఎలా ఉంది?
ఒక నేను సదాగా నేను ఒక ప్లేయర్ని సార్, సాఫ్ట్ బాల్ నేను సిల్వర్ మెడల్ సీనియర్ నేషనల్లో. అదేవిధంగా నా పిల్లలు కూడా నా స్థాయిలో నిలబెట్టాలని నా యొక్క ఆకాంక్ష. ప్రతికూల పరిస్థితులు ఎక్కడైనా ఉంటాయి సార్, వాటిని ఎదిరించి నిలబడ్డప్పుడే మనం అనుకూలంగా అదవుతాం. స్కూల్లోకి వచ్చిన తర్వాత కూడా గ్రౌండ్ ఉంది కానీ మెటీరియల్ ఏం లేదు. స్వతహాగా నేను ఎక్కడ పోతే అక్కడ నేను మెటీరియల్ సమకూర్చుకుని నాతో పాటు తెచ్చుకుంటాను, నా పాటు తెచ్చుకొని తర్వాత దాతల ద్వారా తర్వాత మనం అది చేస్తుంటాను. యాక్చువల్గా నా దగ్గరనే ఇప్పుడు ఒక డెబ్బై ఎనిమిది వేల మెటీరియల్ ఉంది సార్. వాళ్ళకి డైలీ ప్రాక్టీస్ ఇస్తున్నాను, డైలీ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందు కూడా వీళ్ళని మంచిగా ప్రతికూల పరిస్థితులు ఎక్కడైనా వాడిని అనుకూలంగా మార్చుకోవడం ఒక పీటీ సార్ యొక్క లక్షణం. వాటిని సమాజంలో వీళ్ళ ద్వారా ఇంకా నలుగురు పిల్లలు రావాలని నా ఆకాంక్ష సార్.
ఓకే, ఆరేపల్లి గ్రామానికి సంబంధించిన రిటైర్డ్ ఉపాధ్యాయులు ఉన్నారు సూర్యప్రకాష్ గారు. సార్ చెప్పండి. అదే అదే తెలియదు సార్, అది తీసుకో.
సార్, ఈరోజు నాకు నిజంగా ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్ రావడం అనేది, అందులో మా ఊరు నుండి ఆరపల్లి అమ్మాయి గోల్డ్ మెడల్ సాధించడం అంటే యాక్చువల్లీ నేనే మా ఊరికి వచ్చినట్టుగా ఫీల్ అవ్వడం జరిగింది. దాన్ని ప్రో ఆ గోల్డ్ మెడల్ రావడానికి ఇంటర్నేషనల్ లో జమ్మూ జమ్మూ కాశ్మీర్ లో ఆ పోటీని తట్టుకొని ఒక ఆరపల్లి హై స్కూల్లో ఉన్న ఒక అమ్మాయి సామాన్య కుటుంబం నుంచి మున్నా గాని వీళ్ళు గాని గ్రామంలో ఇంతవరకు కూడా ఎవరు ఇంటర్నేషనల్ స్థాయికి పోలేరు. కానీ ఈ మా పాఠశాల నుంచి ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్ రావడం అనేది ఆ యొక్క పాఠశాల మరి వ్యాయామ ఉపాధ్యాయుడు, మరి ఆ పాఠశాల హెడ్ మాస్టర్ గారు, మరి వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో వాళ్ళ ఈ ఘనకీర్తిని తెచ్చిన అమ్మాయి ఈ ఇంకా ఇంటర్నేషనల్ ఈవెంట్స్ లో పోయి ఈ ఆరపల్లి గ్రామాన్ని భారతదేశం తెలంగాణ ఆరపల్లి గ్రామము ఆ కార్పొరేషన్ లో థర్డ్ డివిజన్ తెలంగాణ రాష్ట్రం నుంచి నేషనల్ లెవెల్లో జమ్మూ కాశ్మీర్ లో ఉన్న కాంపిటీషన్ లో పాల్గొని ఈ గోల్డ్ మెడల్ తెచ్చినందుకు మా అందరికీ ఆరపల్లి గ్రామాన్ని ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉంది.
ఓకే సార్, ఆరేపల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాల నుండి ప్రధానంగా బాలికలు ఆ చాలా ఉన్నత శిఖరాలకి వెళ్ళేటువంటి పరిస్థితులను కల్పించారు అక్కడ ఉన్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు. మనం ఇక్కడ గుల్షన్తో పాటు ఈ పిల్లలు కూడా మనం ఇక్కడ విద్యార్థినులను చూస్తున్నాము, హై స్కూల్ విద్యార్థినులను.
నువ్వు ఎక్కడెక్కడ గుడియా చెప్పురా, నువ్వు ఎక్కడెక్కడ ఆడినావు,
వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఆ జాతీయ స్థాయికి వెళ్ళేటువంటి వాళ్ళు ఉన్నారు. అంతర్జాతీయ స్థాయిలో కూడా విద్యార్థులను నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తానని చెప్పి వ్యాయామ ఉపాధ్యాయులు చెప్తున్నారు.
ఎక్కడెక్కడ ఆడినావు చెప్పు.
అదేవిధంగా తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు ఏ స్థాయికి వెళ్ళినా కూడా వాళ్లకు సరైనటువంటి ప్రోత్సాహం అందిస్తామని చెప్పి గుల్షన్ యొక్క తల్లిదండ్రులు మున్నా పర్వీన చెప్తున్నారు. Camera person Rajinikanth, Jitender, Pudami T V news.